హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. గగన్ ధరణిని ఎప్పుడు ఎక్కడ ఎలా చూశాడో, ఎలా ఇష్టపడ్డాడో ఆల్రెడీ ఒక పార్ట్లో కొంచెం చెప్పానండి. ఇప్పుడు ఆమె చూసిన తర్వాత అతని ఫీలింగ్ ఏంటో ఈ పార్ట్లో తెలుస్తుంది. వాళ్ళిద్దరి మధ్య లవ్ స్టోరీ అంటూ పెద్దగా ఏం లేదు. అతని ఫీలింగ్స్ అతనికి అనిపించినవి మాత్రమే ఉంటాయి. చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఈ సిరీస్. అలాగే స్టోరీ ఇప్పటికిప్పుడు మార్చేది కూడా కాదండి, ఆల్రెడీ రాసి పెట్టుకున్న స్టోరీ కదా, అదన్నమాట సంగతి. Priyasakhi sixty seventh part. Foreign నుంచి వచ్చాడు గగన్. ధరణిని అప్పటి వరకు ఒక్కసారి కూడా చూడలేదు తను. ఆ కళ్ళు తప్ప తనకేమీ గుర్తులేదు. ఆ పేరు తప్ప తన గురించి ఏమీ తెలియదు. ఆమె ఎవరో తెలుసుకోవాలని మనసు పీకుతున్నా ఒక అమ్మాయి గురించి తను వెళ్ళడం ఏంటి అని అతని లోపల వ్యక్తి ఆ విషయం గురించి మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్న కొద్దీ అతనికి గుర్తొస్తూనే ఉంది. తనకి ఆ స్కూల్ చూడాలనిపిస్తోంది. ఒక అమ్మాయి గురించి సంవత్సరంగా తలుచుకోవడం ఏంటి, నాన్ సెన్స్. అతడికి అతడే ఎన్నోసార్లు సర్ది చెప్పుకున్నాడు. అప్పటికే అతడి తండ్రి బిజినెస్ వ్యవహారాల్లో జోక్యం చేసుకోలేదు. అతనికి తెలుసుకోవాలనుంది, బోల్డ్ అంత ఉంది అనిపించింది. ఎన్నో దేశాలు తిరగాలి, ఎంతో తెలుసుకోవాలి. రాజేష్ని కలవడానికి సాయంత్రం పూట కారులో బయలుదేరాడు. ట్రాఫిక్ సిగ్నల్ పడింది. విసుగ్గా ఫీల్ అయ్యాడు. ఇద్దరు అమ్మాయిల స్కూటీ తన ముందు ఆగింది. ఆ అమ్మాయి వెనక్కి తిరిగింది. ఆ అమ్మాయి ముఖానికి స్కార్ఫ్ కట్టుకుని ఉంది. అప్పటి వరకు యథాఫలంగా ముందుకు చూస్తున్న గగన్ ఉలిక్కి పడ్డట్టు చూశాడు. అచ్చం ఆ కళ్ళే. ఇంకా తను మర్చిపోలేదు ఆ కళ్ళని. అవే కాటుక కళ్ళు తనని సంవత్సరాలుగా వెంటాడుతున్నాయి. గ్రీన్ సిగ్నల్ పడగానే ఆ స్కూటీ రయ్యమని దూసుకెళ్ళింది. ఈసారి అవకాశంను అతడి మనసు వదులుకోదలుచుకోలేదు. ఏమాత్రం ఆలోచించకుండా ఆ స్కూటీ వెనక కారుని పరుగు పెట్టించాడు. ఏవేవో సందులు గొంతుల్లో వెళ్తోంది. ఆమెని మొదటిసారి ఎక్కడైతే చూశాడో అదే స్కూల్ దగ్గర స్కూటీ ఆగింది. ఇద్దరు అమ్మాయిలు స్కూటీ దిగారు. అతడు దూరంలో కారు ఆపి చూస్తున్నాడు. ఆమె ముఖానికి స్కార్ఫ్ తీసింది, కానీ అతని వైపు చూడలేదు, మరోవైపుకు ఉంది. ఇద్దరు స్కూల్లోకి వెళ్ళారు. ఆ స్కూల్లో టీచర్గా పనిచేస్తుందా? కానీ స్కూల్ వదిలిపెట్టే టైంకి స్కూల్కి ఎందుకు? అతను అర్థం కానట్టు చూస్తున్నాడు. మరో పది నిమిషాలు గడిచినా వాళ్ళు రాలేదు.
కారు దిగుదామనుకున్నాడు. ఇద్దరు అమ్మాయిలు బయటకు వచ్చారు. కానీ గాలికి రేగిన చున్నీ వల్ల ఆమె ముఖం కనిపించలేదు. చాలా విసుగు వచ్చింది అతడికి. వెంటనే కారు దిగి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె ముఖానికి ఉన్న చున్నీ విసిరి అవస అవతల పడేయాలి అనేంత కోపం వచ్చింది. వాళ్ళిద్దరూ ఎక్కి మళ్ళీ స్కూటీ స్టార్ట్ చేశారు. అతడు ఫాలో అవుతూనే ఉన్నాడు. ఒక చిన్న వీధిలో స్కూటీ ఆపారు. ఎన్నోసార్లు స్కూటీ ఆపుతారని విసుగొచ్చింది అతనికి. అప్పటికే సాయంత్రం అవడంతో చీకట్లు సన్నగా ముసురుకుంటున్నాయి. వీధి లైట్లు వెలిగి ఉన్నాయి. ఆ రోడ్డు రద్దీ తగ్గి జనసంచారంతో ఉంది. కారు పట్టగా ఒక బైక్ పట్టేంత ఖాళీయే ఉంది. అమ్మాయిలు ఇద్దరు మాత్రం పువ్వుల బండి దగ్గర ఆగి ఏదో మాట్లాడుతున్నారు. అవేంటో అతనికి తెలియదు. అతడికి ఓపిక నశిస్తోంది. వెంటనే కారు దిగి ఆమె దగ్గరికి వెళ్ళి ముఖం చూడాలనిపిస్తోంది. మళ్ళీ స్కూటీ స్టార్ట్ అయిపోయింది. ఆ జనం నుంచి కారు ముందుకు వెళ్ళగా కాస్త ఫ్రీగా అనిపించింది అతనికి. ఒకవైపు రాజేష్ కాల్స్ మీద కాల్స్ చేస్తూనే ఉన్నాడు. ఫోన్ సైలెంట్లో పెట్టి డాష్ బోర్డ్ దగ్గర పడేశాడు. ఆ డ్రైవింగ్ చేసే అమ్మాయి పీక పిసికి చంపేయాలని అనేంత కోపంగా అనిపించింది అతనికి. ఆ సందుల్లో గొంతుల్లో అతడెప్పుడూ రాలేదు. కాసేపటి తర్వాత జనసంచారం పూర్తిగా తగ్గిపోయింది. అప్పటికే పూర్తిగా చీకట్లు ముసురుకున్నాయి. ఇద్దరు అమ్మాయిలు జొన్న పొత్తులు తీసుకుని స్కూటీ ఒక పక్కగా ఆపారు. అతడికే తెలియకుండా ఆసక్తిగా వాళ్ళనే గమనిస్తున్నాడు. ముఖానికి ఉన్న స్కార్ఫ్ తీసేసి అక్కడ ఉన్న బెంచి ఉంటే దాని మీద కూర్చుంది. ఆమె పైన ఉన్న వీధి లైట్ కాంతికి ఆమె ముఖం మీద పడి ఆమె ముఖం మరింత ప్రకాశవంతంగా వెలుగుతోంది. అందంగా నవ్వుతోంది. ఏదో మాట్లాడుతోంది. నవ్వుతోంది, అలుగుతోంది, బెదిరిస్తోంది. అంతలోనే నవ్విస్తోంది. కొన్ని క్షణాల పాటు అలాగే చూస్తుండిపోయాడు అతను. కాసేపటికి తేరుకొని గగన్ తనకి క్యాప్ తగిలించుకొని ఏమీ తెలియనట్టు కారు దిగాడు. చూడడానికి తన కళ్ళకి బాగా నచ్చింది. తెలియకుండానే ఆమెకి ఆకర్షణకి గురయ్యాడు. పేరు తెలుసుకుంటే కానీ మనశ్శాంతి ఉండదు అనిపించింది అతనికి. ఫోన్ పట్టుకుని వాళ్ళకి కాస్త దూరంలో నిలబడి ఫోన్ చెవి దగ్గర పెట్టుకున్నాడు. ఏ విషయంలో అయినా స్ట్రైట్గా ఉండే అతనికి ఆ అమ్మాయితో మాట్లాడడానికి ఎందుకింత మొహమాటంగా అనిపిస్తోంది అర్థం కాలేదు అతనికి. ఇద్దరు అమ్మాయిలు చుట్టూ ప్రపంచం మర్చిపోయి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ మాటలు నవ్వులు వినిపిస్తున్నాయి తనకి. సడన్గా ఎందుకో ఆమె ముఖం మ్లానమైపోయింది. దరు ఆ పక్కనున్న అమ్మాయి భుజం మీద చెయ్యి వేసింది. నాన్న పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, నాకేమో ఇష్టం లేదు అంది దిగులుగా. ఇంకా చదవాలి అన్నావు కదా, పక్కన ఉన్న అమ్మాయి అడుగుతోంది.
ఇప్పటికే చాలా చదివావ్, ఇంకా ఎందుకు, బయట రక్షణ లేదు అది ఇది అంటున్నారు అంది చిన్నబుచ్చుకున్న ముఖంతో. సర్లే ఏం కాదులే, ఏదో ఒకటి ఆలోచిద్దాం, దిగులు పడకు అంది పక్కన ఉన్న అమ్మాయి. స్కూల్ టీచర్గా అంటే ఒప్పుకున్నారు, పక్కనే కదా అంది ధరణి. దరు అంటే ధరణి అనేనా అర్థం ఆలోచిస్తున్నాడు గగన్. అయినా ఎందుకింత చిన్న విషయానికి ముఖాన్ని అంత డల్గా పెట్టుకుంది? అతనికి చిరాకు వచ్చింది. ఆ తర్వాత పక్కన ఉన్న అమ్మాయి ఏదో జోక్ వేస్తే నవ్వేసింది. వాళ్ళు కాసేపు అక్కడ కూర్చొని మళ్ళీ స్కూటీ స్టార్ట్ చేశారు. స్కూటీ ముందుకు కదిలిపోయింది. అతను స్కూటీ ఫాలో అయిన తర్వాత ఒక ఇంటి ముందు ఆపి ఆ అమ్మాయి దిగి ఇంట్లోకి వెళ్ళిపోయింది. స్కూటీ డ్రైవ్ చేస్తున్న అమ్మాయి ముందుకు వెళ్ళిపోయింది. కాస్త కారు ముందుకు తెచ్చి ఇంటి ముందు ఆపాడు. గుమ్మంకి చాలా దూరంలో ఇంటి ముందు చాలా ప్లేస్ ఉన్నట్టు కనిపించింది. ఆమె సరాసరి ఇంట్లోకి వెళ్లకుండా బయట మొక్కలతో ఏదో మాట్లాడుతోంది. నోటి మీద వేలు పెట్టుకుని వాటికి సైగ చేస్తోంది. ఖచ్చితంగా పిచ్చే అనుకుని నవ్వాడతను. ధరణి! ఎక్కడి నుంచో గొంతు వినిపించి ఉలిక్కిపడి లేచి నిలబడింది. ధరణి వచ్చావా? ఆమె తల్లి అనుకున్నాడతను. ఆ తర్వాత ఆ అమ్మాయి చక్కగా ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆ ఏరియాని, ఆ ఇంటిని ఒకసారి పరీక్షగా గమనించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్. ఆ తర్వాత ఎప్పుడు ధరణిని చూడాలి అనుకోలేదు, అటువైపుకి రాలేదు. కానీ ఆమె కదలికలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నాడు. ఆమెతో ప్రేమ వ్యవహారం నడపాలని ఏమాత్రం లేదు అతనికి. చూద్దాం అనుకున్నాడు. ఆమెతో లైఫ్ షేర్ చేసుకోవాలనిపిస్తే ఏమాత్రం వెనకడుగు వేయడు. ఆ తర్వాత అలా ఆ తర్వాత అతను విదేశాలు వెళ్ళిపోయాడు. మధ్య మధ్యలో ఇండియా వచ్చిన ధరణి గురించి తెలుసుకుంటున్నాడు. కానీ ఆమెను చూడాలని కానీ మాట్లాడాలని కానీ ఎప్పుడూ అనుకోలేదు. అనుకోకుండా సంవత్సరాలు తిరిగిపోతున్నాయి. ఇక చాలని మాలవిక బామ్మ ఇంటికి రమ్మని గొడవ చేస్తున్నారు. గగన్ ఇంటికి వచ్చాడు. రెండు రోజులుగా అతను మామూలుగానే ఫ్యామిలీతో, స్నేహితులను కలిసి కాలం వెళ్ళబుచ్చాడు. ఒకరోజు సాయంత్రం అందరూ కాఫీలు సేవిస్తుండగా వీక్ష తల్లి రాజేశ్వరి బామ్మకి మాలవికకి సైగ చేసింది. గగన్తో అందరూ మామూలుగా మాట్లాడతారు. కానీ ఏదైనా నిర్ణయాల గురించి, ముఖ్యమైన వ్యవహారాల గురించి మాట్లాడడానికి, ముఖ్యంగా అతని గురించి మాట్లాడడానికి ఎవరికి ధైర్యం సరిపోదు. కన్నా, బామ్మ పిలిచింది. చేతిలో ఉన్న బిజినెస్ మ్యాగజైన్ ఒకటి టీపాయ్ మీద గిరాటేసి తల తిప్పి బామ్మ వైపు చూశాడు. ఏంటి గ్రాని అని అతను అనగానే, నీతో కొంచెం మాట్లాడాలి కన్నా అంది బామ్మ. బామ్మ లేచి నిలబడ్డంతో బామ్మ వెనకాలే కదిలాడు. ఆ వెనకే మాలవిక కూడా.
గగన్, చెప్పేది విన్న తర్వాత కోపం తెచ్చుకోకు, నీ ఒపీనియన్ అడుగుతున్నాను అంతే. మాలవిక కొడుకు చేతులు పట్టుకుని అతని వైపు చూసింది. నీ మీద నాకు కోపం రావడమా? అది జరిగే పనేనా మామ్? ఇంపాసిబుల్. అతడు ఒక అందమైన చిరునవ్వుతో చూశాడు. వీక్షకి నీకు పెళ్లి చేయాలని అందరికీ ఉంది, మీ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టమే కదా, నువ్వేమంటావు అని మాలవిక అనగానే గగన్ ముఖంలో నవ్వు ఒక్కసారిగా మాయమైపోయింది. What is this mom? తన మీద నాకు అలాంటి ఫీలింగ్ లేదు, పెళ్లి చేసుకోవాలని నాకెప్పుడు అనిపించలేదు అతను వెంటనే చెప్పాడు. బామ్మ మాలవిక అతని సమాధానం విని నివ్వెరబోయినట్టు చూశారు. వాళ్ళిద్దరి క్లోజ్నెస్ చూస్తుంటే ఇంకెవరికైనా అలాగే అనిపించేది. ప్రతి విషయంలో గగన్ సలహా తీసుకుని ఏదైనా చేసేది వీక్ష. ఏ అమ్మాయితో మాట్లాడిన విధంగా ఆమెతో మాట్లాడేవాడు గగన్. కన్నా, మన వీక్షుని పెళ్లి చేసుకోవా? ఆశ్చర్యంతో అడిగింది బామ్మ. అదే కదా చెప్తున్నాను, తనకి నాతో పెళ్ళేంటి అసలు? తన మీద నాకు అలాంటి ఉద్దేశం లేదనే తనతో ఎన్నోసార్లు అన్నాను కూడా అన్నాడు గగన్. బామ్మ ఇంకేదో మాట్లాడబోతుండగా, అత్తయ్య మీరు ఆగండి, ఆవిడ చేతిని టక్కున పట్టుకొని కళ్ళతోనే సైగ చేసింది Malavika. It's okay Gagan, no problem. Just నీ ఒపీనియన్ తెలుసుకుని తన ఒపీనియన్ తెలుసుకుని పెళ్లి చేద్దాం అనుకున్నాం అంతే. నువ్వు దీని గురించి ఎక్కువ ఆలోచించకు, ఓకేనా? చిరునవ్వుతో అంది మాలవిక. ఓకే మామ్, నేను బయటికి వెళ్ళాలి, వెళ్ళనా? తల్లి వైపు చూశాడు. వెళ్ళమన్నట్టు చిరునవ్వు నవ్వింది. గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అదేంటి మాలా, చిన్నప్పటి నుంచి వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలని అనుకుంటే కన్నా ఏంటి అలా అంటాడు? బామ్మ అదే ఆశ్చర్యంతో అంది. ఇష్టం లేదు అంటున్నాడు కదా అత్తయ్య, వదిలేయండి, అడిగి ఇబ్బంది పెట్టకండి, చూద్దాం. వీక్షని కూడా ఇక్కడికే రమ్మనండి, ఒకసారి దాంతో మాట్లాడి చూద్దాం. ఏదైనా గగన్కి ఇష్టమైతేనే జరుగుతుంది మాలవిక స్థిరంగా చెప్పింది. కూతురి కూతుర్ని ఆ ఇంటి కోడలుగా చేయడానికి బామ్మకి ఎంతో ఇష్టంగా ఉంది. కానీ గగన్ వ్యతిరేకత చూపడంతో ఆమెకి కాస్త దిగులు పట్టుకుంది. మాలవిక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. బామ్మ ఆలోచిస్తూ ఉండిపోయింది. మరుసటి రోజు లగేజ్తో అక్కడికి వచ్చింది వీక్ష. ఆమెకి గగన్ మీద ఎంతో కోపంగా ఉంది. అమ్మమ్మ, గగన్ ఎక్కడా అని అడిగింది. గదిలో ఉన్నాడేమో అంది బామ్మ. గబగబా తను అలాగే లగేజ్ తీసుకుని తను ఎప్పుడూ ఉండే రూమ్లో పడేసి గగన్ రూమ్లోకి వెళ్ళింది వీక్ష. అతడు సోఫాలో కూర్చొని ఏదో మ్యాగజైన్ చూస్తున్నాడు. గగన్ గదిలోకి వెళ్ళగానే పిలిచింది. తల ఎత్తి చూశాడు. హలో అన్నాడు క్యాజువల్గా. నీతో మాట్లాడాలి దగ్గరకొచ్చింది వీక్ష. అప్పటి వరకు ఏదేదో చెప్పాలనుకుంది, కానీ అతని దగ్గరికి వచ్చేసరికి మాట రావట్లేదు వీక్షకి.
కూర్చో, సోఫా చూపించాడు. అతని పక్కన కూర్చుంది. ఏం మాట్లాడాలి అని అడిగాడు ఆమెనే చూస్తూ. ఏదో చెప్పాలనుకుంటుంది కానీ మాట బయటికి రావట్లేదు. నేను నేను ఇక్కడే ఉంటున్నాను అంది తడబాటు కప్పిపుచ్చుకుంటూ. ఆ విషయం నాకు చెప్పడం ఎందుకు అని అన్నాడు అతను. లేదు, ఊరికే ఇక్కడ ఉండాలనిపించింది అందుకే అంది నెమ్మదిగా. ఓకే, మ్యాగజైన్ చేతుల్లోకి తీసుకున్నాడు మళ్ళీ. గగన్, మెల్లిగా పిలిచింది వీక్ష. తల్లెత్తి చూశాడు. నువ్వు ఇక ఇక్కడే ఉంటావా అని అడిగింది. అవును అన్నాడు. ఇక్కడ ఏం చేస్తావు? ఏదో ఒకటి చెయ్యాలి కదా, చూస్తాను అన్నాడు అతను. దేనికి తిన్నగా సమాధానం చెప్పడు అనుకుంది వీక్ష. మామయ్య అన్నారు నువ్వు తర్వాత మామయ్య బిజినెస్ చూసుకోవాలి అని అంది నెమ్మదిగా. నాతో కూడా అన్నారు, చూద్దాం అన్నాడు అతను. ఆ తర్వాత ఆశగా అతడి వైపే చూస్తూ అడిగింది వీక్ష. ఆ తర్వాత అంటే అర్థం కానట్టు చూశాడు గగన్. పెళ్ళి అంది మరింత నెమ్మదిగా. Not interested ఇప్పుడు అని. ఇక్కడ బోర్ కొడుతుంది కదా, కిందికి వెళ్దాం అంటూ పైకి లేచాడు గగన్. ఒక్కసారిగా నిరుత్సాహపడిపోయింది వీక్ష. అతడు వెళ్ళిపోగా ఆమె తన గదిలోకి వెళ్ళిపోయింది. తనని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని చెప్పేశాడు. తను అడిగిన అదే చెప్తాడు, ఏ మాత్రం మొహమాటం పడడు. తన మీద ఇష్టం కలిగేలా చేసుకోవాలి, కానీ ఎలా? తన ప్రేమ అతనికి తెలియాలి. వారం రోజులు నెల రోజులు గడిచిన వీక్షతో అంతకుముందు ఎలా ఉండేవాడో అలాగే ఉన్నాడు. అతడిలో తన పట్ల ఏమాత్రం ప్రేమ కనిపించకపోవడంతో ఆమె మనసులో బాధ ఎక్కువైపోయింది. ఆమె ఓపెన్ అవ్వలేదని అతడికి కోపంగా ఉందేమో అనే ఆలోచన రాగానే వీక్షలో ఆశ మొదలైంది. ఒకరోజు గగన్ వీక్ష ఒకరోజు గగన్ వీక్షకి ఫ్రెండ్ పెళ్లి బ్యాచిలర్ పార్టీకి ఇన్విటేషన్ వచ్చింది. వీక్ష, గగన్, దీవెన ముగ్గురు వెళ్ళారు. కనీసం ఆమె డ్రెస్ ఎలా ఉందో కూడా చెప్పలేదు అతను. గగన్, నాకు ఈ డ్రెస్ బాగుందా? దీవెన అడుగుతున్నంత ధైర్యంగా తను కూడా అడగలేకపోయింది. పొట్టిగా ముద్దుగా ఉన్న దీవెనను చూసి, అసలు నువ్వు ఈ పార్టీకి ఎందుకు వచ్చావు? ఎవరిని ఇన్వైట్ చేశారు? చిన్నపిల్లలకి అలో లేదని తెలీదా అన్నాడు గగన్. నేను చిన్నపిల్లనా? కోపంగా చూసింది దీవెన. కాదా మరి? మీ అందరికంటే నేను అందంగా ఉంటానని కుళ్ళు మీకు. దీవెన ముఖం నల్లగా పెట్టుకుని ఒక చోట కూర్చుంది. గగన్ సన్నగా నవ్వాడు. అతడి మూడ్ చాలా బాగున్నట్టు అనిపించింది వీక్షకి. ఎలాగో అలా తన మనసులో ఉన్నది బయట పెట్టాలి అనుకుంది. తను అడిగితే ఖచ్చితంగా తనని కాదు అనడు.
డ్రింక్ ఆఫర్ చేస్తున్నా ఆ రోజు ఎందుకో ఇంట్రెస్ట్ లేదు అని గగన్ అన్నాడు. హే వీక్షు, దీవెన అని అక్కడికి వచ్చాడు రాజేష్. హాయ్ రాజేష్, ఇద్దరూ పలకరించారు. రేయ్ నీకొద్దా అని అడిగాడు రాజేష్ గగన్ని ఉద్దేశించి. Not interested అంటూ సాఫ్ట్ డ్రింక్ తీసుకున్నాడు గగన్. వాళ్ళకి తెలిసిన వాళ్ళే బోల్డంతమంది అమ్మాయిలు అబ్బాయిలు అక్కడే ఉన్నారు. గగన్ దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నా కూడా అతడు ఏమీ అనలేదు. వీక్షకి లోపల మండిపోయింది. గగన్ అంటూ అతడి దగ్గరికి వెళ్ళి చేతిని పట్టుకుంది. ఏంటి అన్నట్టు ఆమె వైపు చూశాడు. గగన్ని తాకుతూ ఉన్న అమ్మాయిలు దూరం జరిగారు. నాకు కాస్త హెడేక్గా ఉంది, మనం ఇంటికి వెళ్ళిపోదాం అంది వీక్ష. అప్పుడే వెళ్ళిపోతారా మీరు? వెళ్ళిపోతే మనవాడు ఫీల్ అవుతాడేమో అన్నాడు రాజేష్. రాజేష్ వైపు కొట్టేలా చూసింది వీక్ష. ఆమె ఎందుకు అలా కోపంగా ఉంది అర్థమవక సైలెంట్గా అయిపోయాడు రాజేష్. అందరికీ చెప్పేసి బయటకు వచ్చారు. దీవెన నిద్రకు తూగుతూ వెనక నిద్రపోయింది. గగన్ డ్రైవ్ చేస్తుంటే పక్కన కూర్చుంది వీక్ష. అతనితో ఇప్పుడే తన ప్రేమ విషయం చెప్పేయాలి. ఆ మాట అనుకోగానే వీక్ష గుండె చాలా వేగంగా పెరిగిపోయింది. సన్నటి చిరుచెమటలు అరచేతి మీద నుదుటి మీద అలుముకున్నాయి. గగన్, ఆమె గొంతు వణికింది. What happened? ఆమె ఎందుకలా అయిపోయింది అర్థమవక ఆమె నుదుటిన చేతిని పెట్టి చెక్ చేశాడు. ఆమె శరీరం చల్లగానే ఉన్నట్టు అనిపించింది. కారు ఒకవైపుకు ఆపి వాటర్ బాటిల్ తీసి అందించాడు. అది అందుకుని తాగి బాటిల్ పక్కన పట్టేసింది. అతడు కార్ స్టార్ట్ చేయబోతుంటే అతడి చేతిని పట్టుకుని ఆపి, నీతో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలి అంది నెమ్మదిగా. ఏంటో చెప్పు అన్నాడు అతను. వెనక్కి తిరిగి ఒకసారి దీవెన వైపు చూసింది. దీవెన నిద్రలో ఉంది. కారు దిగు చెప్తాను అనగానే అతను కారు దిగాడు. అప్పటికే అర్ధరాత్రి కావస్తోంది. పోలీసులు ఎవరైనా చూస్తే అదో చిరాకో అనుకుంటూ చుట్టూ చూస్తున్నాడు గగన్. ఏంటో త్వరగా చెప్పు, లేటైంది అన్నాడు గగన్. మాట బయటికి రావట్లేదు తనకి. ఎప్పుడు అతనితో ఎంతో ధైర్యంగా మాట్లాడే తను తన ప్రేమ విషయం వచ్చేసరికి విపరీతమైన భయం పట్టుకుంది. మెల్లిగా గొంతు సవరించుకొని, గగన్ ఎవరినైనా love చేశావా అని అడిగింది. లేదు టక్కునే చెప్పాడు అతను. వీక్ష ముఖంలో సంతోషం. ఆలోచించు, నీకెవరూ నచ్చలేదా అనగానే ఒక అమ్మాయి నచ్చింది కానీ love చేయట్లేదు అన్నాడు.
ఎవరో నచ్చారు అంటే వీక్ష మనస్సు అగ్నిగోళంగా మారిపోయింది. అభద్రతా భావం నుంచి చాలాసేపు బయటపడలేకపోయింది. ఆ అమ్మాయి గురించి తనకి అడగాలని లేదు. గగన్ చేతి మణికట్టు దగ్గర పట్టుకొని బ్లాక్ అండ్ బ్లాక్లో ఉన్నాడు అతను. షర్ట్ ప్యాంట్ టక్ చేసి ఉన్నాయి. బ్లాక్ కలర్ బ్లేజర్ కారులో ఎక్కడో ఉంది. ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఆ ఆమె ఏం చెప్పబోతుందో అతనికి సూచాయిగా అర్థమైంది. ఇక వెళ్దామా? తను మాట్లాడితే ఆమె ఖచ్చితంగా ఫీల్ అవుతుందని ఆగిపోయాడు. మాట్లాడాలి నీతో, ఆమె స్వరం చాలా మెల్లిగా వచ్చింది. ఎప్పుడు అధికారంగా ఉండే ఆమె గొంతు బ్రతిమాలుతోంది. ఏంటో చెప్పు అన్నట్టు చూశాడు. I I love you, ఆమె చాలా లో గొంతుతో స్థిరంగా చెప్తూ అతని వైపు చూసింది. అతడు ముందే ఎక్స్పెక్ట్ చేసినట్టు ఆశ్చర్యపోలేదు. ఆమె చేతిని విడిపించుకోబోతుంటే ఆమె వదలకుండా అతనికి ఇంకా దగ్గరగా జరిగింది. Do you love me? అతడి కళ్ళల్లోకి చూస్తూ అడిగింది. వీక్ష, అతడు ఏదో చెప్పడానికి అన్నట్టు నోరు తెరిచాడు. నాకు తెలుసు నేనంటే నీకు ఇష్టమే. నేను ఈ మాట చెప్పాలి అనే కదా ఎన్నో రోజుల నుంచి ఉన్నావు. ఆమె ఎంతో ఆర్తిగా అతడి కళ్ళల్లోకి చూసింది. వేరే ఎవరైనా అయితే ఈ పాటికి విసిరి దూరం జరిపేవాడు. వీక్ష అక్కడ ఉంది. ఆమె అంటే అతనికి ఇష్టమే, కానీ ఆమె అనుకునే ఇష్టం కాదు. అతడు నోరు తెరిచి ఏదో చెప్పేలోపు అతడి ఛాతీ దగ్గర ముఖం దాచుకుంది. I love you so much Gagan, ఎంతో ఆర్ద్రంగా ఉంది ఆమె మాట. వీక్ష, లీవ్ మీ. ఆమె భుజాలు పట్టుకుని దూరం జరుపుతుంటే ఆమె వదలలేదు. ఇన్ని రోజులు నేను చెప్పలేదని కోపమా అని చిరునవ్వుతో అడిగింది. లేదు, అతడు మాట పూర్తి అవ్వకముందే. కోపం లేదు కదా, మరి ఇంకేంటి? ఆమె కాళ్ళు ఎత్తి అతని మెడ చుట్టూ చేతులు వేసింది. వీక్ష, what is this? వెంటనే ఆమె చేతులు తీసి దూరం జరిపాడు. కోపం లేదన్నావు, మరి ఏంటి? నవ్వుతూ అడిగింది. మనం మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఎప్పటికీ కాలేం. అతని మాటలకి ఆమె ముఖంలో నవ్వు మాయమైపోయింది. గగన్, ఆమె గొంతు మెల్లిగా వచ్చింది. ఆమె ముఖం ప్రశ్నార్థకంగా మారిపోయింది. I don't love you, అతడు స్థిరంగా అన్నాడు. అతని పేరు ఆమె పెదవులు పలికాయి, కానీ ఆమె మాట బయటికి రావడం లేదు. అబద్ధం చెప్పకు. అతని షర్టు పట్టుకుని దగ్గరికి వెళ్ళింది వీక్ష. Are you mad Veeksha? మనిద్దరికీ ప్రేమే ఏంటి? నువ్వు చాలా తెలివైన అమ్మాయివి, డిఫరెంట్గా థింక్ చేస్తావు అనుకున్నాను, బట్ అందరిలాగే నువ్వు కూడా అని ప్రూవ్ చేశావు అన్నాడతను విసుగ్గా. నువ్వు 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 చెప్పేది? ఆమెకిక మాటలు రావట్లేదు. ఎస్, నీ మీద నాకు love లాంటిది ఏమీ లేదు, నువ్వు నా కజిన్వి అంతే అన్నాడు ముఖం చిట్లించి.
Is this true? ఆమె కళ్ళల్లో ఏదో ఆశ. నేను గ్రానీకి మమ్మీకి క్లియర్ చేశాను కదా అన్నాడు గగన్. మొట్టమొదటిసారిగా వీక్ష కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. అతడు చెప్పాల్సిందంతా చెప్పేశాడు అన్నట్టు డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. మరో ఐదు నిమిషాల తర్వాత తేరుకొని వచ్చి అతని పక్కన కూర్చుంది వీక్ష. ఆమె మెదడు స్తబ్దుగా మారిపోయింది. వీక్షకి కూడా తన మీద ఉంది జస్ట్ అట్రాక్షన్ అని గగన్ ఫీలింగ్. వాళ్ళిద్దరికీ ఉన్న సిమిలర్ క్వాలిటీస్ వీటన్నిటిని గుర్తు చేసుకుంటే మింగిల్ అవలేరని అతడు స్ట్రాంగ్ ఫీలింగ్. కథ కొనసాగుతుంది. Thank you for watching this video. అంతేకాకుండా గగన్ ధరణిని అంత సడన్గా ఎందుకు పెళ్లి చేసుకున్నారు అనే డౌట్ మీ అందరిలో ఉంది కదా, అది నెక్స్ట్ పార్ట్ కానీ తర్వాత పార్ట్ కానీ రివీల్ అవ్వబోతోంది, చూసేయండి. Thank you. Subscribe చేసుకుని వాళ్ళంటే మన కథని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అస్సలు మర్చిపోవద్దు.